అందరికీ నమస్కారం. ముందుగా మనందరి ప్రియతమ గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మాస్టర్కి కూడా వేల వేల కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చాము అంటే ఎంబాసిడర్గా జాయిన్ అయిన వాళ్ళం వచ్చాము. ఎంబాసిడర్ అంటే ఒక గుర్తింపు. దేనికి? సత్యాన్ని నేను అందరికీ తెలియజేస్తాను అని మనం బాధ్యతగా తీసుకున్న వాళ్ళము. సో సత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జన్మని సార్థకం చేసుకున్న వాళ్ళు. అదేవిధంగా నాకు ఈ పిఎంసి ట్రస్ట్లో వర్క్ చేయడానికి అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ఇచ్చిన హనుమంతరాజు గారికి, వాణి మేడంకి, బాలకృష్ణ సార్కి, ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా, శేషరత్నం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వీళ్ళందరినీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఎంత ఎదిగి ఉన్నా ఒదిగి ఉండాలి అన్నదానికి నాకు వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. అందరితోనూ ప్రేమతత్వము, ప్రతి ఒక్క మాస్టర్ని కలవడం ఎంతో హ్యాపీగా ఉంది. నేను ఇందులో ఏ వర్క్ చేస్తాను అంటే అందరికీ ఐడి కార్డులు ఇవ్వడము, వాళ్ళ యొక్క బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు ఎవరైతే న్యూ అంబాసిడర్గా జాయిన్ అవుతారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డు తీసుకోండి. మీ పేరు అది ఇచ్చి నేను ఫోన్ చేసినప్పుడు మీ డీటెయిల్, మీ బర్త్డే ఏ రోజున జరుపుకుంటారో అది ఇవ్వండి, ఆధార్ కార్డులోది కాదు. ఎందుకంటే ఆ రోజున మీకు విషెస్ చేయడం జరుగుతుందన్నమాట. మన బర్త్డే విషెస్ మన పిఎంసి ఛానల్లో రావడం ద్వారా ఎంతోమంది వాళ్ళ ఆనందాన్ని మాకు తెలియజేశారు. పత్రిజీ సారే వచ్చి మాకు విష్ చేసినట్టు ఆ ఫీలింగ్ కలిగింది అని ఎంతోమంది మాస్టర్స్ చెప్పారు. సో ఆ ఆనందాన్ని మీరు అందరూ పొందాలి అంటే మీ పుట్టినరోజు విశేషాన్ని మాకు తెలియజేయండి, ఆ డేట్ ఎప్పుడు అన్నది. ఒకవేళ మీకు ఫోన్ వన్ మంత్ బిఫోర్ రాలేదు అంటే, అంటే మార్చి బర్త్డే అంటే మేము ఫిబ్రవరి కాల్ చేస్తాను, ఫిబ్రవరి లోపల మీకు రాలేదు అంటే నాకు వెంటనే కాల్ చేసి నా నెంబర్ నా రాలేదు అని చెప్పి నాకు గుర్తు చేయండి. ఎలా మిస్ అవుతుంది అంటే ఆధార్ కార్డ్ డేట్ ఇస్తే కనుక మేము విష్ చేయలేం మీ డేటు. అందువలన మీరే బాధ్యతగా మాకు తెలియజేయండి. అందరూ కూడా మీ ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఐడి కార్డ్స్ వచ్చాయి. మీకు వాట్సాప్లో నేను మెసేజ్ పెట్టాను, ఐడి కార్డు వచ్చింది వచ్చి తీసుకోండి అని. వాళ్ళందరూ ఐడి కార్డ్స్ ఇక్కడ ఉన్నాయి. సో వెళ్ళే లోపల మీరు వచ్చి ఆ ఐడి కార్డు తీసుకుని ఇలా ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు వేసుకోండి. అండ్ ఆ హ్యాపీనెస్ చూడండి, ఐడి కార్డు వేసుకున్నప్పుడు కలిగే ఆనందం, అంబాసిడర్గా ఉన్నామని. సో ప్రతి ఒక్కరూ కూడా ఈసీఎస్ అని చెప్పారు ఇందాక రాజశేఖర్ సారు. ఎలా అంటే చిన్నది చెప్తాను. కృష్ణుడు ఉన్నాడండి. ఎప్పుడు వెన్న కృష్ణుడు ఒక్కడే తినలేదు, అందరికీ పెట్టి ఆయన తిన్నాడు. అవునా? అందులో ఉండే ఆనందం మనం ఒక్కరమే భాగస్వాములం కాదు, మన చుట్టూరా ఉన్న వాళ్ళందరినీ భాగస్వాములు చేయండి. ఇప్పుడు అంటారు యాభై వేలు మేము కట్టలేము అని, కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళందరి చేత మీరు ఈసీఎస్ చేయించండి. ఐదు వందలు రెండో వందో చేయించడం ద్వారా అదంతా కూడా మీరు ఒక ట్రస్ట్గా మీరు జాయిన్ అవ్వండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈసీఎస్ కట్టించండి. అప్పుడు మీరు అంబాసిడర్గా ఏదైతే లక్ష్యం ఉందో అందులో మీరు ఉంటారు. మీ చుట్టూరా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇందులో భాగస్వాములు అవుతారు. దీనికి నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. మొన్న ట్రైన్ జర్నీలోనే ఒక బుక్ చదవడం జరిగింది, కర్మ రహస్యాలు అనే బుక్. చాలా అద్భుతంగా ఉంది. ఆ బుక్లో ఏమి అని అంటే, ఒక గురువు గారికి ఒక శిష్యుడు వెళ్ళి గురువుగారితో చెప్తాడనమాట, గురువుగారు నా దగ్గర డబ్బులు ఇవ్వాలి అని ఉంది కానీ ఇవ్వలేకపోతున్నాను అంటే, ఇప్పుడు వంద రూపాయలు ఇవ్వాలంట, నేను ఇవ్వలేకపోతున్నాను సార్, ఏం చేయమంటారు అంటే, అయితే నువ్వు రెండు వందలు ఇవ్వి అని చెప్తారు. గురువుగారు రెండు వందలు ఇమ్మన్నారు, ఇవ్వాలి అని చెప్పేసి అతను ఎలాగో కష్టపడి రెండు వందలు అప్పు చేసి ఇస్తాడు. వెంటనే ఆయనకి డబ్బుల అవకాశం ఇంకా వేల రూపంలో అందుతుందన్నమాట. అప్పుడు గురువుగారు చెప్తారు, నీ దగ్గర ఏదైతే లేదో అదే ఇవ్వి, ఆటోమేటిక్గా అది నీకు వస్తుంది. ప్రేమ లేదా ప్రేమనివ్వి, డబ్బు లేదా డబ్బునివ్వి, నీకేది కావాలి అది ఇవ్వి అని చెప్పారు. అంటే దీని వెనక ఎంత సత్యం ఉందో గమనించండి. అంబాసిడర్స్గా మనందరము ఎంతోమంది అనుభవాలు ఇందులో ఉన్నాయి ఈ కథ రూపంలో కదా. మనం అందరం ఉండి ఇవ్వట్లేదు, అప్పు చేసి, అంటే దీని విలువ మనకు తెలుసు. వెనకాల ఎన్నో బ్లాక్స్ ఉంటాయి. అది పత్రి గారు మనకి ఎంతో ముందుండి గుర్తు చేసేవారు, నీ వర్క్ చెయ్యి, ఆ వర్క్ చెయ్యి అని. ఏంటి అంటే ఆ బ్లాక్స్ అన్ని క్లియర్ అవుతాయి ఆయన చెప్పిన వర్క్ చేయడం ద్వారా. కానీ చాలామంది భయపడి వెనక్కి కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఎవరైతే ధైర్యంగా ముందుకు నిలబడి సార్ చెప్పింది చేశారో వాళ్ళు అద్భుతంగా వాళ్ళ జీవితాన్ని సాగించారు. అవి ఎంతోమంది అనుభవాలు కూడా మనం విన్నాం. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ఒక్క మినిమం పది మంది కాకపోయినా ఒక్కరినైనా అంబాసిడర్గా జాయిన్ చేయండి ఈ సంవత్సరం. అప్పుడు మీరు పిఎంసికి ఎంత దోహదపడుతున్నారు అని మీకు అర్థమవుతుంది. మన జీవితంలో కలిగే ఆనందం. ఇంతమంది సరదాగా వచ్చి కూర్చున్నాం చూడండి, సార్ చెప్పేది ఎంజాయ్మెంట్, ఎన్లైటన్మెంట్ రెండు అవుతున్నాయి ఇక్కడ. సో ఎవ్వరు కూడా అంబాసిడర్ మీట్ని మిస్ అవ్వద్దు. అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ పనికొద్దాం. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఈ భూమి మీద ఉంటామో తెలియదు. వచ్చిన ప్రతి నిమిషాన్ని మనం సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. అవకాశాలు పదే పదే రావు. అంబాసిడర్ అన్నది ఒక పెద్ద అవకాశం, దాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని పే కోరుకుంటున్నాను.
ఇంకొక చిన్న రిక్వెస్ట్, రిసిప్ట్ బుక్ గురించి చెప్పాలి. రెండు వేల రూపాయల కన్నా కూడా ఎక్కువ క్యాష్ ఇవ్వద్దు రిసిప్ట్లో. గూగుల్ పే, ఫోన్పే చేసే ఫలమైతే ఎంతైనా ఇవ్వచ్చు, ఆ రిసిప్ట్ రాయొచ్చు మీరు. ఇంకొకటి, వైట్ పేపర్ కట్ చేసి ఇవ్వండి. Xerox paper, pink colour paper మీ దగ్గర ఉంచుకొని బుక్ అంతా అయిన తర్వాత మాకు ఇవ్వండి. సో ఎవరికైనా దీని గురించి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా సత్యనారాయణ గారికి కానీ నాకు కానీ కాల్ చేసి తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you so much.